హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఈరోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే పత్తి మిరప తోటలో మొలిచినటువంటి కలుపుని మనము ఏ విధంగా సమర్థవంతంగా దీన్ని నిరోధించాలనే అంశం గురించి అయితే మాట్లాడుకుందాం. సో మొలిచినటువంటి కలుపుని చంపడానికి డైరెక్ట్ పంటపై నుంచి స్ప్రే చేసి వాటిని నివారించడానికి చేపట్టేటువంటి చర్యల గురించి అయితే ఈరోజు మనం చర్చించుకుందామండి. ఒక మాటలో చెప్పాలంటే మీకు సుపరిచితమైనటువంటి Agil మందు యొక్క ఉపయోగం అనేది ఏ టైంలో చేసుకోవాలి, ఏ సమయంలో స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అన్న అంశాన్ని గురించి అయితే ఈరోజు మనం చర్చించుకుందాం. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. వీలైనంత వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసినట్లయితే మీకు వీడియో చాలా క్లియర్గా అర్థం అవ్వడం అయితే జరుగుతుందండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఈ యొక్క Agil మందు, సో Agil మందులో వచ్చేసి ప్రొపాకోలిజోప్ వచ్చేసి 10 EC ఫార్ములేషన్లో ఉంటుందండి. EC ఫార్ములేషన్లో ఉంటుంది. ప్రొపాకోలిజోప్ వచ్చేసి 10% EC ఫార్ములేషన్లో ఉంటుంది. సో ఈ మందు వచ్చేసి గడ్డి జాతి పైన సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది తుంగ జాతిని కేవలం ఎరుపు అంటే ఈ తుంగ జాతి అనేది వేరే రకం, గడ్డి జాతి వేరే రకం, మరియు ఆకు జాతి అనేది వేరే రకం. సో ఆకు జాతి పైన ఎటువంటి ప్రభావం చూపదండి. గడ్డి జాతిని సంపూర్ణంగా నివారిస్తుంది. అండ్ తుంగ ఏదైతే ఉందో ఈ తుంగ ఎర్రబడుతుంది కానీ పూర్తిగా అయితే నివారణ అయితే జరగదు. ఏది మన ఈ యొక్క Agil అనే మందుని వాడడం వల్ల. ఈ Agil అనే మందు ప్రొపాకోలిజోబ్ 10 EC అనేది మనకు అదామా కంపెనీలో ఉంది. ఇంకా చాలా ఇతర ఇతర కంపెనీలో అను కెమికల్స్, ట్రాపికల్లో ఉంది, అన్ని రకాల కెమికల్స్లో ఉన్నాయండి. సో మీరు ఇదే స్పెసిఫిక్ బ్రాండ్ వాడమని అయితే నేను చెప్పను, కానీ ఏ బ్రాండ్ వాడినా పర్లేదు. 10% 10 EC వాడుకున్నట్లయితే మీరు సమర్థవంతంగా ఈ యొక్క కలుపు నివారణ అయితే చేసుకోవచ్చు గడ్డి జాతిని. సో ఈ 10% ప్రొపాకోలిజోబ్ 10% 10 EC వచ్చేసి మనకు అన్ని రకాల గడ్డి జాతిని, ఏదైతే గడ్డి జాతి ఉందో అంటే గరక కావచ్చు, సన్న జాతి గడ్డి కావచ్చు, అన్ని రకాల గడ్డి పైన అయితే మాత్రం సమర్థవంతంగా పనిచేస్తుందండి. తుంగ వచ్చేసి ఎరుపుపడడం అయితే జరుగుతుంది. ఇది ఏ సమయంలో వాడుకోవాలి అంటే మనము పత్తి పెట్టుకున్నటువంటి మొదటి పెట్టుకున్న తర్వాత 21 రోజుల నుంచి 30 రోజులు 35 రోజుల వ్యవధిలో అయితే మనము ఈ యొక్క స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చండి. ఏదైతే ఈ కలుపు జాతి మొక్కలు ఈ యొక్క ఏదైతే ఉన్న ఈ యొక్క గడ్డి జాతి మొక్క 2 నుంచి 3 4 ఆకుల దశలో ఉన్నప్పుడు కొట్టుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కొంచెం పెద్దదైనా కొట్టి అంటే అప్పుడు కూడా పనిచేస్తుంది, కానీ మీకు అంత క్లియర్ రియాక్షన్ అనేది చూపెట్టదండి. ముదిరిపోవడం వల్ల కొన్ని అంటే గడ్డి అనేది పూర్తిగా కిందికి కూలిపోవడం అనేది జరగదు.
ఈ యొక్క Agil మందు ఏ విధంగా అంటే అంతర్లీనంగా పనిచేస్తుందండి. మొక్క యొక్క అంతర్భాగాలను క్షీణింపజేస్తుంది. ఏదైతే ఇది కొట్టిన తర్వాత ఒక గంట లోపట్లో ఏంటంటే మొక్క లోపలికి మొత్తం చచ్చుకుపోయి అది వేరు వ్యవస్థని, కాండ వ్యవస్థని పూర్తిగా దెబ్బతీస్తుంది. దానివల్ల వేరు వ్యవస్థ నుంచి కింద నుంచి ఆ యొక్క కలుపు అనేది కింది నుంచి చనిపోవడం జరుగుతుంది. వేరు వ్యవస్థ నుంచి చనిపోవడం జరుగుతుంది. తిరిగి మొలిచేటువంటి, తిరిగి అది బతికేటువంటి అవకాశం అయితే ఉండదండి. ఇది స్పాట్గా పనిచేయదు. ఇది మనకు ఈరోజు స్ప్రే చేస్తే 1 వీక్ లోపట్లో మనకు పూర్తిగా గడ్డి అనేది క్లీన్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకు అన్ని రకాల గడ్డి జాతి మీద మాత్రమే పనిచేస్తుందండి. మీరు కరెక్ట్గా గమనించగలరు, ఇది ఆకు జాతి పైన ఎటువంటి ప్రభావం అయితే చూపదండి. కేవలం గడ్డి జాతి మీదనే చూపెడుతుంది. తుంగ మాత్రం ఎరుపు అవుతుంది. సో ఇది 21 రోజుల నుంచి 30 రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు, ఆ గడ్డి యొక్క వయసు 21 నుంచి 30 రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది చూపెడుతుంది. ఇది పత్తి పంటలో వాడుకోవచ్చు, మిరప పంటలో వాడుకోవచ్చు, ఇంకా తదితర ఆకు జాతి ఉన్నటువంటి ఎటువంటి పంటలో అయినా వాడుకోవచ్చండి. ఈ యొక్క గడ్డి జాతికి సంబంధించిన వాటిపైన మాత్రం అయితే దీన్ని స్ప్రే చేసేటువంటి అవకాశాలు అయితే లేవు. దీని పనితనం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఇది స్ప్రే చేసినటువంటి గంట నుంచే దీని పనితనం అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇది కొట్టిన తర్వాత, ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక గంట తర్వాత వర్షం పడినా కూడాను ఎటువంటి ప్రభావం అయితే ఉండదండి. సో ఖచ్చితంగా గడ్డి అనేది చనిపోవడం జరుగుతుంది. ఆ వాన ఎఫెక్ట్ అయితే ఆ మందు పైన ఎటువంటి ఎఫెక్ట్ చూపించదు. ఒక గంట సేపు అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. సో ఒక గంట సేపట్లో ఆ మొక్క అనేది పూర్తిగా పీల్చుకోవడం జరుగుతుంది. సో దాని అంతర్లీనంగా అది పని అనేది చేసుకుంటా పోతూ ఉంటుంది. సో ఇదండి ఈ పని చేసే విధానం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది మార్కెట్లో మనకు వచ్చేసి 450 నుంచి 500, 550 వరకు మనకు మార్కెట్లో అయితే అవైలబుల్ ఉందండి. సో కావాల్సిన వారు మీరు మీకు నచ్చినటువంటి బ్రాండ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎజిలే వాడమని చెప్పేసి నేనైతే పర్టికులర్గా అయితే చెప్పను. సో ఇదండి ఈరోజు మనము Agil గురించి తెలుసుకున్నటువంటి అంశాలు. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు చూపెడుతూ ఉంటాను. సో మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా నాకు కామెంట్ తెలపండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి friends. Thank you friends, thank you so much for watching.